రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ప్రస్తుతం మార్కెట్లో మటన్కి అధిక గిరాకీ ఉండడం వల్ల రైతులు జీవాల పెంపకంపై దృష్టి సారిస్తున్నారు. ఈ వీడియోలో మనం గొర్రెల ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video and subscribe the channel. గొర్రెల వయసు ఒకటి నుండి రెండు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఆడగొర్రెలను సంతలో కాకుండా రైతు మందలు చూసి కొనుక్కోవాలి. గొర్రెలు కొనేటప్పుడు దాని యొక్క శరీర నిర్మాణాన్ని చూసి, సామర్థ్యాన్ని చూసి ఎంపిక చేసుకోవాలి. పొట్టేళ్ళ ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: కనీసం ఒకటిన్నర సంవత్సరాల వయసు గల పొట్టేల్ని కొనుగోలు చేయాలి. పొట్టేలు యొక్క శరీర సౌష్ఠవం, బలమైన కళ్ళు, చక్కని గిట్టెలు, పొడవు బరువు ఎత్తు సరిగా ఉండి చురుగ్గా ఉన్న పొట్టేలను ఎంచుకోవాలి. పొట్టేలు ఎంత నాణ్యంగా ఉంటే దాని నుండి వచ్చే సంతానం అంత బాగుంటుంది. ప్రతి ముప్పై ఆడగొర్రెలకు ఒక పొట్టేలు ఖచ్చితంగా ఉండాలి. కవల పిల్లల నుండి వచ్చిన పొట్టేలు అయితే మంచిగా ఉంటుంది. పురుషాంగంలో ఎలాంటి లోపం లేకుండా సామర్థ్యం కలిగిన పొట్టేల్ని ఎంపిక చేసుకోవాలి. ప్రతి మూడు సంవత్సరాలకు పొట్టేలను మార్చాలి.